నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మండపేట పట్టణం ఆరో వార్డుకు చెందిన కోళ్ల గోవిందరాజు తన అనుచరులు యాభై ఒక మందితో కలిసి వైసీపీకి టాటా చెప్పి తెలుగుదేశం పార్టీలోకి చేరారు. శాసనసభ్యులు వేగుళ్ల జోగేశ్వరరావు సమక్షంలో మారేడుబాక బాలాజీ గార్డెన్స్ లో వీరంతా టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వీరందరికీ ఎమ్మెల్యే గారు, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ చుండ్రు శ్రీ వరప్రకాష్ గారు టీడీపీ కండువను కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారిలో చోడుబత్తుల కృష్ణ, తోట శివ, జగత్త శ్రీను, చిట్టూరి గణేష్, చిట్టూరి యేసు, గుబ్బల సుబ్బారావు, ఆదిమూలం శ్రీను, అనపోజు లోవరాజు, కట్టసాయి కోటి, చింత ఆకుల దుర్గాప్రసాద్, చింతాకుల వెంకటేష్, అంకిరెడ్డి నాని, మేడిన రాంబాబు, వానరాశి వెంకటేష్లు, నున్న ఏడుకొండలు, సుంకర పవన్ కుమార్, అడప ప్రసాద్, మజ్జి గణేష్, పులివెల వీరపండు, నిమ్మలపూడి సత్తిబాబు, తాతవోలు కుమార్, పోతుల మణికంఠ, వంక కిషోర్, మజ్జి ధనరాజు, పిల్లి శ్రీను, జొన్నాడ జానకి రమణ, కుక్కల శామ్యూల్, సావాడి పైడిరాజు, తానంకి కిషోర్, బత్తుల రాజు, నాయుడు సాయి గణేష్, కోళ్ల బాపురావు, కోళ్ల వెంకట తరుణ్, కోళ్ల వినోద్ కుమార్, కోళ్ల సత్యనారాయణ, పసలపూడి మురళి, బంటివిల్లి శివ, మామిడాలు శ్రీను, సిహెచ్ ఉదయ్, సూర్య, బొత్స వెంకటరమణ, పాకలపాటి సిద్ధయ్య, రేలంగి శ్రీనివాసు, చిప్పాడ శ్రీనివాసు, నిమ్మలగడ్డ జ్యోతి వెంకటేష్, పాతూరి నవీన్, దాసరి రాంబాబు, మకానీ కళ్యాణ్, ఎం సుబ్రహ్మణ్యం, బత్తుల పెద్ద అప్పులు, ముట్టు కిషోర్ గౌడ్లు ఉన్నారు. రాష్ట్రంలో సీఎం జగన్ అరాచక పాలన నచ్చకే వైసీపీని వీడి తెలుగుదేశంలో చేరినట్లు వారంతా తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రోజు రోజుకి టీడీపీకి ఆదరణ పెరుగుతుందని, నియోజకవర్గంలో చాలా గ్రామాల్లో ప్రజలు టీడీపీలో చేరటానికి ఆసక్తి చూపుతున్నారని, కొత్తగా వచ్చే వారికి గౌరవం ఇస్తూ అందరూ కలిసిమెలిసి పార్టీ విజయం కోసం కృషి చేయాలని ఎమ్మెల్యే కోరారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
చిట్టూరి యేసు, దుబ్బల సూర్యారావు, మూలం శ్రీను, అనుపోజు లోవరాజు, కట్ట సాయి, చింతాకుల దుర్గాప్రసాద్, చింతాకుల వెంకటేష్, మేడిన రాంబాబు, వనసారి వెంకటేశులు, నున్న వేడుకొండలు, సుంకర పవన్ కుమార్, అడపా ప్రసాద్, మజ్జి గణేష్, పలివెల వీరప, నిమ్మలపూడి సత్యబాబు, చేతవోలు కుమార్, పోతుల మణికంఠ,
కృష్ణ, రేయ్ తమ్ముడు, చిన్న చిన్న ఈ పక్కకి తిరుగు, గురుగారు అంతలే.
వంక కిషోర్, కోళ్ళ బాబురావు, కోళ్ళ వెంకట తరుణ్,
ఏ బాబు ఎలా తిరిగి ఎలా తిరిగి ఎలా తిరిగి ఓకే.
కోళ్ళ వినోద్ కుమార్, కోళ్ళ సత్యనారాయణ గారు, పసల్లపూడి మురళి, బంతి వేల్లి శివ, మామిడాల సీను, సిహెచ్ ఉదయ సూర్య, వెంకటరమణ, రేలంగి శ్రీనివాస్, బొత్స వెంకటరమణ, చిప్పాడ శ్రీనివాస్.
రోజున వైఎస్ఆర్ పార్టీ నుంచి బయటకు వచ్చి శ్రీ కోళ్ళ గోవిందరాజు గారు తెలుగుదేశం పార్టీలో మరి వారితో కలిసి వారి మిత్రులతో కలిసి ముప్పై ఏడు మంది కార్యకర్తలతో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. మరి ఆయన మిత్రులే దీని సంఘీభావంగా జన సైనికులు సుమారు ఒక ఇరవై ఐదు మంది కూడా వచ్చి మరి మర్యాదపూర్వకంగా ఇక్కడ ఈ సభకై వారి యొక్క వారు కూడా మద్దతు ప్రకటించడం జరిగింది. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఇంతకుముందు చేసినటువంటి రాష్ట్రాన్ని చేసిన అభివృద్ధిని గమనించి ఈ యొక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జరుగుతున్నటువంటి దురాగతాలని ఎండగట్టాలనే ఆలోచనతో ఈ పార్టీలో చేరినట్టుగా వారు వారు కూడా ఇప్పుడే చెప్పడం జరిగింది. ఏదేమైనా వారందరూ కూడా సుస్వాగతం పలుకుతూ ముఖ్యంగా జన సైనికులు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా మరి ఇరవై నాలుగు గంటలు కూడా అందుబాటులో ఉంటూ వారికి ఎప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది వచ్చినా వారు వెన్నంటూ ఉండి పూర్తిగా సహాయ సహకారం అందిస్తానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా శ్రీ లీలాకృష్ణ గారికి ఆల్రెడీ నేను చెప్పడం జరిగింది, మీరు ఊరి నుంచి మరి వెంటనే వచ్చి జన సైనికులతో సమావేశం ఏర్పాటు చేయాలి, చేసి వారందరూ కూడా మీ ద్వారా ఒక పిలుపునివ్వాలి. ఈ దుర్మార్గపు పాలనని మరి మండపేట నియోజకవర్గం నుంచి కూడా రాష్ట్రంతో పాటుగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏ ఆశయాలతో రెండు పార్టీల్ని కలిసి పోటీ చేసేలాగా ఒక కూటమి ఏర్పడ్డారో ఆ కూటమికి అనుగుణంగానే మండపేట నియోజకవర్గం నుంచి కూడా ఈ వైఎస్ఆర్ పార్టీని తరిమి కొట్టడానికి మరి మనం మనందరం కలిసి ఒకసారి కూర్చోవాలని చెప్పి కూడా మనం కోరడం జరిగింది. దానికి కూడా ఆయన అతి తొందరలోనే ఆ సమావేశం ఏర్పాటు చేస్తానని చెప్పారు. ఏది ఏమైనప్పటికీ మరి ఈవేళ తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తుని జనమందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో మరి ఈ యొక్క సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడటం ఖాయం. మరి ఏర్పడిన వెంటనే ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు అన్నింటికీ కూడా పరిష్కారం నాయకులు ఇద్దరు చూపిస్తారని చెప్పి తెలియపరుస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చినటువంటి అందరికీ కూడా సుస్వాగతం పలుకుతూ అందరికీ నమస్కారాలు. జై తెలుగుదేశం, జై జనసేన.